వర్గీకరణపై గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ఎంఆర్పిఎస్ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది విద్యా ఉద్యోగ రిజర్వేషన్ కోసం ఎస్సీ వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులు ధర్మాసనం నిష్కృతితో తీర్పు వెలవరించరు దీనివల్ల ఎస్సీ వెనుకబడిన కులాలకు లబ్ధి జరుగుతుందని ఈ సందర్భంగా ఈ రోజు ఎంఆర్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కొండా వెంకయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కి పూలమాల వేసి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కొండా వెంకయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ వల్ల పెదా బడుగు బలహీన వర్గాల నుండి మాదిగ జాతి ఎంతో ముందుకు పోతుంది అని వాళ్ల ఉద్యోగ అవకాశాలు చదువు విషయాల్లో అన్ని రంగాలలో ముందుకెళ్లడానికి ఎన్నో అవకాశాలను ఈ ప్రభుత్వం అవకాశాలు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియపరిచారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఏసు బాబు మల్లికార్జున తాడిపర్తి మనీ గుంటి కిష్టయ్య శ్రీనివాసులు సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు ஒால ஒால மாத ஐக்கத்தில சுப்பீம் கோர் மாதிரி பட்சாச்சு தீர்வு கொட்டி ஒத்திள்ள மாதிரி மாதிரி ஆந்திரபிரதேஷ் மாதிரி பட்சம் అధ్యక్షుడిగా ఉంటున్నాను ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే నిర్ణయం ఇచ్చిందో ఈ నిర్ణయం మీద ఎస్ఈ వర్గీకరణ నిర్ణయం మీద మేమందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం ఇది గత ముప్పై సంవత్సరాల నుంచి మా పోరాటం జరుగుతూ ఉంది ఈ పోరాటం మీద ఎన్నో ఎంతోమంది ఉద్యమకారులుగా ఎంతోమంది విద్యావేత్తలు ఎంతోమంది అన్నగారిన ప్రజలు దీని మీద పోరాటం చేశారు దానికి ప్రతిఫలంగా ఈరోజు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేసి ఎస్ఈ వర్గీకరణ అనేది న్యాయమైనటువంటి న్యాయబద్ధమైన ఒక కోరికగా ఒక సుప్రీంకోర్టు నిర్ణయం అనేది మేమందరికీ అర్చిస్తున్నాము దీనికి సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా మా ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ ఈరోజు ఆవిర్భావం పొంది దానికి ఆయుష్ పోస్తుందంటే దానికి నాయకులు మందాకృష్ణ మాదిగన్న గారికి కానీ అదేవిధంగా జన్ రమణకు కానీ అదేవిధంగా ఎంఎస్ రాజన్ను కానీ మేమందరమీ కృతజ్ఞతలు తెలియజేపరుస్తున్నాము ఈ ఉద్యమం తరపున మా జాతి పేద ప్రజల కోసం మేము వెన్నంటే ఉండి వాళ్ళ సంక్షేమ పథకాలని వాళ్ళకి రావాల్సిన ప్రతి ఒక్క అవకాశాలని మేము ముందుండి ప్రభుత్వాలు తెలియపరిచి వాళ్ళు ముందుకు తీసుకునే విధంగా మేము మా వంతు కృషిగా మేము ముందుకు తీసుకెళ్తామని మేము ఈ సభ్యులు తెలియపరుస్తున్నాం ఏపీఎంఆర్పి ఈ రోజు అత్యంత సంతోషకరమైనటువంటి జనం దాదాపుగా ముప్పై సంవత్సరాల ఉద్యమం మాదిగలు ఈ రాష్ట్రంలో మరి అనేక ఉద్యమాల ద్వారా ఎస్సీల ఏబిసీల వర్గీకరణ కోసం అనేక మంది ప్రాణాలు కూడా ఆశలు బాసినటువంటి సందర్భం అందరూ కూడా చూసినటువంటి విషయం ఈరోజు ఏడుగురు ధర్మాసనంతో అత్యంత న్యాయస్థానమైనటువంటి భారత సుప్రీంకోర్టు మరి ఈ రోజు తీర్పునిచ్చింది ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ న్యాయమైనటువంటి డిమాండ్ ఇది ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేసుకుని వాళ్ళకి రాజకీయంగా ఆర్థికంగాను విద్య పరంగాను అన్ని విషయాల్లో వాళ్ళకి సమానమైనటువంటి హక్కును కల్పించాలనే తీర్మానం ఇచ్చింది ఈరోజు మేమందరం సంతోషమైనటువంటి హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏబిసిడిల వర్గీకరణ దేశం మొత్తం కరువించదగినటువంటి మరి సందర్భాన్ని మేము ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు అనేక మంది ప్రాణాలు కోల్పోయారు అనేక మంది బిడ్డలు ఈ రోజు వల్ల అయ్యారు ఈరోజు ఈ ఉద్యమం నడి రోడ్డు నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకొని పోయినటువంటి సందర్భం ఈరోజు మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మానశ్రీ మందకృష్ణ కృష్ణ గారు ఈ రోజు ఈ ఘనతను సాధించాడని చెప్పి కూడా మేము ముక్త కంఠంతో ఈ నెల్లూరు జిల్లా తరఫున ఆయనతో అడుగులేసి ఈ రోజు అనేక శాఖోపశాఖలుగా విస్తరించి అనేక మంది ప్రాణత్యాగాలతో ఈ యొక్క ఆశయాన్ని మేము నెరవేర్చుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం అనేక విధంగా అనేక ఈ రాష్ట్రంలో అనేక మంది మేధావులు అనేక మంది ఉద్యమకారులు ఈ యొక్క ఉద్యమంలో బలైనటువంటి సందర్భం మరి పేర్లు చెప్పుకుంటా పోతే వేలలో కాదు లక్షల్లో అనేక మంది ప్రాణాలు కోయపోయిన సందర్భం అయినప్పటికీ ఈ రాష్ట్రంలో ఒక మందన్న మాదిక నాయకత్వం తర్వాత మరి అనేక ఉద్యమాలు వచ్చినాయి అనేక ఉద్యమాలు కూడా ఎస్టీ వర్క్ కోసమే పనిచేసినాయి అందులో ఇక్కడ మడగసిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అన్న ఎంఎస్ రాజన్న గారు కూడా కఠోరమైనటువంటి ఉద్యమం చేసినటువంటి సందర్భం ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదేవిధంగా జన్టీ రమణ అన్న గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత వహించి మాదిగల పక్షాన అంటే రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉద్యమాలు చేసి ఈరోజు మరి ఈ సాధన ఆయన కూడా పాగస్వామైన దాని విషయాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నాం అనేక మంది చనిపోయినారు వారి కుటుంబాలకి వారి బిడ్డలకు కూడా ప్రగాఢమైన సానుభూతి నిజమైన నివాళులర్పించేదానికి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ విగ్రహం ఈ రోజు నివాళులర్పిస్తూ ఆయన సాక్షిగానే ఇది మాదిగలకు జరిగినటువంటి న్యాయము ప్రపంచం అంతా కూడా దీన్ని అసృష్టిస్తుంది ఇక మీదట మాదిగలందరూ కూడా ముందుకెళ్లే క్రమం ఉంది కాబట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తూ అదేవిధంగా ఈ తీర్పుకి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు సహకరించినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్కి మేము రుణపడి ఉన్నాం ప్రత్యేకించి నరేంద్ర మోడీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంలో మాటిచ్చి ఇప్పటి వరకు కూడా మాదిగా అంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడికి మాదిగలను సిరస వంచి మరి ఆయన పాదాభివందనం చేసుకుంటూ ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మేము చేసినటువంటి మా ఉద్యమానికి మార్కు సహకరించినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ప్రజా సంఘాలైతే దళిత సంఘాలు అయితేనేమి అనేకమైన పార్టీలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులేమి న్యాయవాదులేమి అనేక మంది కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నేను ఈ జిల్లాలో డప్పు చెప్పు కళాకారులు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మాది ఈరోజు ఎప్పుడు చూడలేని పండగ మేము జరుపుకోవాలి ఎందుకనంటే మాకన్నా ముందు పెద్ద నాయకులు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడి ఈ రోజు మాకు ఈ యొక్క ఉద్యమం చేసిన తర్వాత ఈరోజు వర్గీకరణ మాకు తీసుకొచ్చి ఒక పండగగా జరుపుకోమని మాకు ఒక అవగాహన ఇచ్చారు రెండవది ఈ ఉద్యమంలో అనేక మంది ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఎందుకంటే ఈ ఉద్యమానికి వాళ్ళు ప్రాణత్యాగాలు చేయగా పెద్దలు దీనికి సహకరించారు అదేవిధంగా మాకు ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఈ ఏబిసిడి వర్గీకరణకి చాలా సంతోషకరంగా మా బిడ్డలకైనా ఈ వర్గీకరణ ఉపయోగపడుతుందని ఇంకా రాబోయే కాలంలో ప్రతి ఒక్క విద్యార్థులకు కానీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి ఈ వర్గీకరణ విషయంలో అవగాహన వస్తుందని ఈ అవగాహన కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం